Shri Danam Nagender గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొట్టమొదటిగా మూడవ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మూడవ స్పీకర్గా మీరు ఎన్నికైనందుకు మిమ్మల్ని ప్రతిపాదించినటువంటి పార్టీలందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అణగారిన కుటుంబంలో జన్మించినటువంటి మీరు ఒక రైతు కుటుంబం ద్వారా ఎంపీటీసీగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో ఒడదొడుపులను ఎదుర్కొని ఒక పక్కన కుటుంబ బాధ్యతని, ఒక పక్కన ప్రజా సమస్యల్ని సమన్వయం చేసుకుంటూ ఈరోజు మీరు ఒక దళిత కుటుంబంలో పుట్టి ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి యొక్క శాసనసభకు శాసనసభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడడం నిజంగా అదృష్టంగా ఈ యొక్క సభ యొక్క సభ్యుల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. అదే కాకుండా మనం కూడా మంత్రిగా కలిసి పనిచేశాం, యువజన కాంగ్రెస్లో ఎన్ఎస్యుఐలో కలిసి పనిచేశాం. మరి ఈరోజు మా గౌరవ మరి మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎప్పుడైతే ఇక్కడ నుంచి ప్రతిపాదన వచ్చిందో, మీ పేరు వచ్చినప్పుడు యునానిమస్గా అందరూ సహకరించాలని మా తరఫున, మా పార్టీ తరఫున మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు దానికి ప్రోత్సహించి మీకు సహకరించడం జరిగింది. ఇప్పుడే మీ సహచర మిత్రులు చెప్పారు, యాదయ్య గారు అపూర్వ సోదరులు, అపూర్వ సోదరులు కూడా మహాత్మా గాంధీ గారు కూడా ఇటే చూస్తున్నారు కాబట్టి మీరు ఎక్కువ ఇక్కడ చూసే ప్రయత్నం చేస్తే ప్రజా సమస్యల మీద ఎక్కువ మనం మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో ప్రజా సమస్యల మీదే ఎక్కువ మనం మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దీనికి మళ్ళా మనము లేనిపోని వాదనలకు పోయి ప్రజా సమస్యల్ని ప్రక్కదో పట్టే విధంగా మనం ప్రవర్తించకుండా సహకరించాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా దళిత కుటుంబాలకి నిజంగా గతంలో భట్టి విక్రమ గారు ఇక్కడ ఉప సభాపతిగా పనిచేశారు. దాని తర్వాత మూడవ తెలంగాణ వచ్చిన తర్వాత మీరు సభాపతిగా కావడం దళిత వర్గాలకే గర్వకారణమని వారందరి తరఫున, మా నియోజకవర్గం ప్రజల తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు చేపట్టినటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వహించే విధంగా భగవంతుడు మీకు ఆశీర్వాదం ఇవ్వాలని, మీరు మొన్ననే మీ సతీమణిని కోల్పోయిన తర్వాత మరి మీకు ఇంకా బాధ్యతలు ఇప్పుడు పెరిగాయి, కుటుంబ బాధ్యతలు పెరిగాయి. ఈ యొక్క పవిత్రమైనటువంటి దేవాలయంలో ఉన్నటువంటి కుటుంబ బాధ్యతలు కూడా మీ మీద ఉంది కాబట్టి ఈ రెండు కూడా సమన్వయం చేసుకుంటూ అందరికీ సరైనటువంటి అవకాశం ఇచ్చి ఈ సభ గౌరవాన్ని కాపాడడానికి మా వంతు బాధ్యతగా మేము తప్పకుండా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, అదేవిధంగా మరోసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.